నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే అనిల్ సుడిగాలి పర్యటన ఎందుకు చేస్తున్నారు? ఎంపీగా పోటీ చేయబోతున్నారా లేక గతంలో జరిగిన తప్పులు సరిదిద్దుకుంటున్నారా? రాజ్యసభ సభ్యులు విపిఆర్ ఏ కారణంతో హర్ట్ అయ్యారు? పార్టీకి ఎందుకు దూరంగా ఉన్నారు? గతంలో అనుకున్నట్టే ఎంపీగా పోటీ చేస్తారా లేక వైసీపీకి దూరమవుతారా? కందుకూరి ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి సీఎంకు ఏమని ఫిర్యాదు చేశారు? అనిల్ యాదవ్ కి ప్రతాప్ కుమార్ రెడ్డికి మధ్య వైరం ఎందుకు? ఈ పరిణామాలు జిల్లా వైసీపీకి నష్టం కలిగించవా? వర్గ విభేదాలు ప్రభుత్వ ఏర్పాటుకు అడ్డంకిగా మారితే సమాధానం ఎవరు చెప్తారు? వైసీపీలో తాజా రాజకీయ పరిస్థితులపై voice five special focus. Nellore జిల్లా రాజకీయాలు రోజు రోజుకి కాకపుట్టిస్తున్నాయి. ఎన్నికలు దగ్గర పడే కొద్దీ కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు మారుతున్నారంటూ మరియు పార్టీలో అంతర్గత వర్గ విభేదాలపై పుకార్లు షికార్లు చేస్తున్నాయి. రాజ్యసభ సభ్యులు, నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు vemireddy prabhakar reddy ఎంపీగా పోటీ చేసేందుకు సుముఖంగా లేరని చాలా రోజుల నుంచి వార్తలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్తో విపిఆర్కి ఉన్న విభేదాలే అని తెలుస్తుంది. రెండుసార్లు వరుసగా నెల్లూరు సిటీ నుండి ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా వ్యవహరించిన అనిల్ యాదవ్కి ఈసారి గెలిచే అవకాశం లేదని విపిఆర్ అభిమతం. ఆ ప్రభావం ఎంపీ రిజల్ట్ పై పడుతుంది కనుక తాను ఎంపీగా పోటీ చేయాలంటే అనిల్కి టికెట్ ఇవ్వకుండా తన భార్య ప్రశాంతిరెడ్డికి అభ్యర్థి ప్రకటించాలని విపిఆర్ ప్రతిపాదన. ఈ విషయంలోనే విపిఆర్కి అనిల్ యాదవ్కి మధ్య సమస్య ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో vemireddy గత కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారు. జన్మదినం సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలవడం మినహా విపిఆర్ ఎక్కడా కనిపించడం లేదు. నిజమో అబద్ధమో తెలియదు కానీ అనిల్కు టికెట్ ఇస్తే తాను ఎంపీగా పోటీ చేయలేనని విపిఆర్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో చెప్పారని, అందుకు బదులుగా జగన్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా who is next అన్నట్లు సమాచారం. జగన్ రియాక్షన్ కి విపిఆర్ అవాక్కై తీవ్ర మనస్తాపానికి గురయ్యారట. జిల్లా వైసీపీకి ఎంత ఖర్చు చేస్తున్నా రేపు ఎన్నికల నిర్వహణ బాధ్యతలు తన భుజాలపై వేసుకుని పార్టీ పట్ల అంకిత భావంతో నడుస్తున్నప్పటికీ తాడేపల్లి ప్యాలెస్లో తనకు తగిన గౌరవం దక్కలేదని విపిఆర్ దూరంగా ఉన్నారని పార్టీ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఇప్పుడు ఇదే కోణంలో వైసీపీ అధిష్టానం ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. రాబోయే ఎన్నికలకు డబ్బు సమకూర్చడంతో పాటు సింగిల్ హ్యాండ్తో జిల్లాలోని వైసీపీ రెడ్డి సామాజిక వర్గాన్ని ఏకం చేయగలిగిన విపిఆర్ లాంటి పెద్ద రెడ్డిని ఎన్నికలకు రెండు నెలలు సమయం ఉండగా దూరం చేసుకోవడం పార్టీకి మంచిది కాదన్న అభిప్రాయానికి వచ్చి ప్రస్తుతం vemireddyని బుజ్జగించే ప్రయత్నం వైసీపీ అధిష్టానం చేస్తున్నట్లు సమాచారం.
నెల్లూరు జిల్లాలోని ఎమ్మెల్యేలు గ్రూపుల మధ్య విభేదాలను చక్కబెట్టే బాధ్యత జగన్ ఎంపీ మిథున్ రెడ్డి భుజాలపై పెట్టినట్టు సమాచారం. ఇందులో భాగంగానే మిథున్ రెడ్డి కొంతమంది ఎమ్మెల్యేలతో మాట్లాడారట. ఇది ఇలా ఉండగా city M L A Anil Kumar Yadav Nellore parliament పరిధిలోని నియోజకవర్గాల్లో వేగంగా పర్యటిస్తున్నారు. ఇప్పటికే కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డిని, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని కలిసి అనిల్ చర్చించారు. ఈ రోజు రేపట్లో ఆత్మకూరు, కోవూరు ఎమ్మెల్యేలు అయినటువంటి మేకపాటి విక్రమ్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను కలిసే అవకాశం కనిపిస్తుంది. జరుగుతున్న పరిణామాలను బట్టి అనిల్ ఎంపీగా పోటీ చేయబోతున్నారని విస్తృతంగా వైసీపీ గ్రూప్స్ ప్రచారం చేస్తున్నాయి. ప్రచారం విషయం పక్కన పెడితే గతంలో తనకు ఉన్న విభేదాలను చక్కదిద్దుకునేందుకే అనిల్ ఎమ్మెల్యేలను కలుస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే జిల్లాలో వైసీపీ వర్గాల మధ్య విభేదాలను కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహిధర్ రెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డికి పూసగుచ్చినట్లు చెప్పారని తెలుస్తుంది. ఇక రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనిల్ పై గత కొంతకాలంగా చాలా కోపంగా ఉన్నారని, గతంలో సీఎం జగన్ కావలి పర్యటనలో ఉన్నప్పుడు హెలీప్యాడ్ వద్ద బీజేపీ చేసిన ఆందోళనకు అనిలే కారణమని ప్రతాప్ కుమార్ రెడ్డి చాలా మందితో చెప్పారని పార్టీలో కీలక నేతలు చెబుతున్నారు. అప్పటి నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షుడు భరత్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే అనిల్ సామాజిక వర్గమే కావడంతో బీజేపీని ఉసిగొల్పి హెలీప్యాడ్ వద్ద రచ్చ చేయించారని, ఈ కారణంగా జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యి తనకు టికెట్ ఇవ్వకపోతే అనిల్ యాదవ్ కావలిలో పోటీ చేసే ప్లాన్ వేశారని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపణ చేస్తున్నట్టు సమాచారం. ఎమ్మెల్యేలు మధ్య ఉన్న విభేదాలు జగన్ ముందు బయట పడకూడదనే ఉద్దేశంతోనే ఈ రాజీలు చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. పైగా ఈ నెలాఖరులో సీఎం జగన్ నెల్లూరు జిల్లా ఎమ్మెల్యే సమావేశం నిర్వహించబోతున్న నేపథ్యంలో నేతల వ్యూహాలు వేగంగా మారుతున్నట్లు కనిపిస్తుంది. ఏది ఏమైనా వీరి ప్రయత్నం ఫలించి నాయకులంతా ఒకటైతే జిల్లా వైసీపీ క్యాడర్ ఊపిరి పీల్చుకుంటుంది. గతంలో మాదిరిగానే అంతా కలిసి పనిచేస్తే రాష్ట్రంలో వైసీపీ జెండా రెపరెపలాడుతుంది. సో my dear leaders, నేను చెప్పొచ్చేదేంటంటే జగన్ బొమ్మే శిరోధార్యమని తలచి మీ సొంత ఎజెండాలను విడిచి, మీ మీ మధ్య గీసుకున్న గీతలను తుడిచి, మీ మధ్య విభేదాలను మడిచి పెన్నా నదిలో విసిరి పారేసి బుద్ధిగా అధిష్టానం చెప్పినట్లుగా ముందుకు సాగండి. మీ బాస్ మీకంటే ముదురని మరవకండి. ఉంటాను మరి. This is Vinod Gadiraju, Voice five editorial head, signing off.